నేను చిన్న చేపలు అయితే వేసేసాను.
హాయ్ ఫ్రెండ్స్, హలో, అందరూ బాగున్నారా?
ఆయిల్ కూడా వేడయ్యాక అనేసి వేసాను.
ఇవాళ మన వీడియో వచ్చేసి రెండు రకాల ఆకుకూరలండి.
తర్వాత వేసుకున్నాను. చూసారు కదా, ఆకుకూర వేసేసాను.
ఒకటి వెజ్, ఒకటి నాన్ వెజ్. ఫిష్ చిన్న చేపలు ఉంటాయి కదా, వాటితో ఆకుకూర చేసి చూద్దాము ఎలా ఉంటుందో.
వేసేసుకున్నాను. తర్వాత ప్యాన్ వేడయ్యాక క్వాంటిటీని బట్టి అయితే వేసుకోవాలి.
నేను చేస్తూనే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది, సూపర్గా.
వేసుకొని దాన్ని వేసుకున్నాను.
ఇంకొక ఆకుకూర ఏమో పెసరపప్పుతో చేస్తున్నాను. పెసరపప్పు వేస్తే చాలా చాలా బాగుంటుందండి.
వేడయ్యాక వేసుకున్నాను.
చాలామంది పప్పులోకి శనగపప్పు, మళ్ళీ ఇంకోటి ఏంది మినపప్పు వేస్తారు.
వేసుకొని ఇంకా వేసి పెట్టేసాను. పెట్టేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను.
అలా కాకుండా అలా కూడా వేయచ్చు. పెసరపప్పు వేస్తే ఏంటంటే కొంచెం ఇంకా వేరే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
వేసుకోవాలి.
పచ్చిమిరపకాయలు వేస్తాం కదా ఆకుకూరలో.
వేసుకొని వాటికి జస్ట్ కొంచెం వేసుకోవాలి.
నేనైతే ఇక్కడ ఎండిన కారం వేసాను, ఎండుమిర్చి కారం వేసాను.
అంటే చాలా ఎక్కువ అయితే వేయకూడదు,
చాలా బాగుంది. మనం వీడియోలో వెళ్ళే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.
వేసుకోవాలి. కొంచెం వాటర్ పోసి వేసుకోవాలి.
ఎలా ఉందో కూడా చేసి చూసి చెప్పండి ఈ చిన్న చేపల్ని.
పెట్టేసుకొని వేసేసుకొని
ఎందుకంటే కొంత మా ఇంట్లో వెజ్ తినే వాళ్ళు ఉన్నారు, నాన్ వెజ్ తినే వాళ్ళు ఉన్నారు.
చూసారు కదా, ఆయిల్ అనేది కొంచెం వేడయ్యాక మనం ఇప్పుడు అయితే వేసుకోవాలి.
సపరేట్ సపరేట్ ఉండాలి కదా, అందుకే సపరేటు.
వేసుకున్న తర్వాత మనం ఆనియన్
వాసన వచ్చినా తినరు, అందుకనే ఆకుకూర కొయ్యకూర ఒకటి, తోటకూర ఒకటి, రెండు రకాలు తీసుకున్నాను.
వేసుకోవాలి. కొంచెం వేసుకున్న తర్వాత బాగా మగ్గుతుంది.
అయితే సపరేట్ సపరేట్ వండాను నేను. కొయ్యకూర ఒకరికి వండాను, ఈ తోటకూర ఒకలాగా వండాను.
కానీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
రెండు ఒకటే రోజు వండాను, ఒకటే పూట కొడిచింది.
మీరు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి,
చూడండి, కడిగాను చాలా, ఎంత అంటే ఒక 5-6 సార్లు కడిగిన.
చూసారు కదా,
ఎందుకంటే మట్టి చాలా ఉంది.
ఎక్కువ ఆయిల్ వేసుకోవాలి.
మనం ఎన్నిసార్లు కడిగినా కానీ మట్టి వస్తూనే ఉంటుంది. అందుకే పెద్ద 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 గిన్నెలోకి తీసుకున్నాను నేను, పెద్ద బగోన్లోకి తీసేసుకొని.
వేసుకోవాలి. క్వాంటిటీని క్వాంటిటీని
నా దగ్గర జాలి కూడా పెద్దగా ఉన్నాయండి, నీళ్ళు వంపుకునేది బౌల్ లెక్క ఉంది అనమాట, దాంట్లో వేసేసుకున్నాను.
వేసేసాను. ఇక్కడ వేడిగా అయిపోయింది. నేను కలుపుకున్నాను.
ఒక్కొక్క కొంచెం ఒక 5-10 నిమిషాలు నానబెట్టిన, ఎందుకంటే దానికి ఉన్న మట్టి, ఆకుకూరకున్న మట్టి అంతా మనం కొంచెం చేతితో ఇలా ఇలా రఫ్ చేసేసరికి వచ్చేస్తుంది కదా, అందుకే నానేసినాను.
తర్వాత
లేకపోతే మట్టి అట్లానే ఉండిపోయి ఏమవుతుందంటే మట్టి మట్టి వస్తుంది, మనం వెంట వెంటనే కడిగేస్తాం. అందుకే ఒక 2 నిమిషాలన్నా ఒక 5 నిమిషాలన్నా నీళ్ళలో నాననివ్వాలి ఆకుకూరని. అట్లా నాననిచ్చి చేతితోటి ఇట్లా మనం రబ్ చేసినప్పుడు అంతా మట్టి అడుగుకి వెళ్ళిపోతుంది. ఒక 5 సార్లు 6 సార్లు అన్నా కడుక్కోవాలి మనం. పాలకూర అంటే ఒక 2-3 సార్లు కడుక్కుంటే సరిపోతుంది, కానీ వేరేవైతే చాలా కడగాలి మనము. మెంతము, కొత్తిమీర, కల్మాకైతే నార్మలే అందరికి తెలుసు కదా. ఇవన్నీ ఏంటంటే మట్టి బాగుంటాయి కదా, అందుకే బాగా కడుక్కోవాలి. ఒక 3-4 సార్లు అట్లా కడుక్కుంటే మట్టి అనేది ఉండదు. మనం తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది. లేకపోతే తింటుంటే అంత మట్టి మట్టి వస్తుంటుంది. ఆ గరక కూడా బాగా వస్తుంది. చూసి గరక కూడా తింటే మంచిదే, కానీ అది ఉడకదు కదా, అట్లా అని తీసేస్తాం కదా.
నేను కూడా తగ్గట్టు వేసుకోవాలి. క్వాంటిటీ క్వాంటిటీని బట్టి వేసుకోవాలి.
బాగా కడిగేసుకొని పక్క పెట్టేసుకొని, పక్క పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఉల్లిగడ్డలు వేసాను.
నేనైతే ఇప్పుడు ఒక 2-3 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను.
ఉల్లిగడ్డలు నూనె పోసుకొని, ఆకుకూర ఎక్కువ ఉంది కదా, నూనె కూడా ఎక్కువనే పోస్తాయి.
కదా, ఒకవేళ 4 గ్లాసెస్ వేసుకున్నాను.
మనకు ఆకుకూరలకు నూనె ఎక్కువ అయితే బాగుంటుంది.
క్వాంటిటీ వేసుకున్నాను.
చూడండి, ఇప్పుడు అయితే ఆకుకూర వేసిన ఉల్లిగడ్డలు, పసుపు, మళ్ళీ అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నాను.
క్వాంటిటీ 2 గ్లాసెస్ వాటర్ ఉంటాయి కదా, సాల్ట్
అసలు యాక్చువల్గా అయితే మనం ఆకుకూరలకు అల్లం ఎల్లిగడ్డ వేయరు, ఎందుకంటే మాడిపోతుంది, అడుగంటుతుంది అనేసి. ఇది చాలా ఎక్కువ ఉంది కదా, మనం పప్పు కూడా వేస్తున్నాం, వాటర్ కూడా ఎక్కువ వస్తుంది మనకు. అందుకని ఆకుకూర వేసి అల్లం ఎల్లిగడ్డ వేసిన తర్వాత ఆకుకూర వేస్తున్నాను.
అండ్ ఈ మూడు
ఆకుకూర వేసి ఇప్పుడు మనము ఫస్ట్ పెసరపప్పు ఉంటుంది కదా, ఈ పెసరపప్పును నానబెట్టుకోవాలి ఫస్ట్.
నీళ్ళు బాయిల్ చేసుకున్నాను.
ఒక 2 సార్లు కడిగేసుకొని నానబెట్టుకుంటే
తర్వాత కొంచెం
అది నానేటప్పుడే కొంచెం ఉడికినట్టు అయిపోతుంది అనమాట. అంటే అట్లా 50% అది నానిపోతుంది కదా, మనకు అంత ఉండదు.
కొంచెం
ఫస్ట్ టైం మనం పెసరపప్పు వేస్తే మొత్తం ఉడికిపోయి పప్పు అనేది కనిపించదు. అందుకని పెసరపప్పు ఉట్టినే ఉడికిపోతుంది. మనం వంట పప్పు వేసినప్పుడు కూడా ఒక్క విజిల్కే పప్పు ఉడికిపోతుంది. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు పెసరపప్పు వేసాం కదా, పెసరపప్పు ఉప్పు వేసాను. ఉప్పు వేసి అంటే వాటర్ వస్తుంది, వాటర్ బాగా వస్తుంది. ఉప్పు వేయంగానే ఆకుకూరలైనా దేంట్లైనా ఉప్పు వేస్తే వాటర్ వస్తుంది, మనకు అడగంటకుండా ఉంటుంది. ఇప్పుడైతే అది కొంచెం ఉడికే వరకు అయితే చేపలు అయితే కడిగి పెట్టుకుంటున్నాను చూడండి. చిన్న చేపలు ఇవి ఫ్రెష్గానే ఉన్నాయి, ఏమి మట్టి ఇది తోకలు మూతలు సరిగ్గా లేకుండా ఉంటాయి. ఒక్కొక్కటి అయితే అసలు చాలా బాగుంటాయి. అవన్నీ ఏది చేయాలంటే టైం పడుతుంది, కానీ ఇవైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. నేను తెచ్చి కూడా 2 నెలలు అయితే మర్చిపోయాను ఫ్రిడ్జ్లో పెట్టి, ఎందుకంటే మేము ఎక్కువ తినము. ఇక ఆకుకూరలు కోసేటప్పుడు గుర్తుకొచ్చింది, ఇంక మా ఇంట్లో తింటారు కదా అనేసి మళ్ళీ అవి తీసి కడిగి అయినా 2 మంత్స్ అయినా కానీ చాలా బాగుంది. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టినా కదా బాగుంది.
కలుపుకున్నాను.
బయట పెడితే చీమలు వచ్చి ఖరాబ్ అయిపోతాయి, అవి వాసన కూడా బాగా బాగా వస్తుంటాయి. మంచి కవర్లో పెట్టేసి లవర్ బ్యాండ్ పెట్టి కిందికి పెట్టేసాం మొత్తం. బాగా మంచిగా ఉన్నాయి ఫ్రెష్గా. అది కడిగి పక్క పెట్టేసుకున్న తర్వాత దీంట్లో చూస్తున్నారు కదా నేను ఏమేమి వేస్తున్నాను. గరం మసాలా వేసాను, ధనియాల పొడి వేసాను. మళ్ళీ నేను చేసుకున్న పొడులు ఉంటాయి కదా మనము మసాలాలు, ఆ మసాలాలు కూడా వేస్తున్నాను. చూడండి అడగంటలేదు, చాలా మంచిగా ఉడికింది ఆకుకూర అయితే. మనం ఉప్పు వేస్తే ఉట్టినే ఉడికిపోతుంది ఆకుకూర. గిన్నె మనకు బగోన్ నిండా ఆకుకూర అయింది. నేను పెద్ద బగోన్లోనే వేసిన. ఆకుకూరలు చిన్న దాంట్లో వేస్తే కలపడానికి చేయి తిరగదు, అందుకే మనము పెద్ద బగోన్ తీసుకుంటాం. అలా కొంచెమైనా కానీ కలపడానికి అది ఉడకడానికి కూడా బాగుంటుంది. ఉప్పు తక్కువ అయింది అనేసి మళ్ళీ ఉప్పు అయితే వేసుకున్నాను నేను. వేసి మళ్ళీ కలిపిన. మనం గంటెతో నేను చాలా స్పీడ్గా ఇట్లా రౌండ్ కలిపాము అనుకోండి ఉట్టినే ఉడికిపోతుంది, మెత్తగా అవుతుంది అట్లా చాలా స్పీడ్గా. మనము కుక్కర్లో ఏదైనా వండినా కానీ మూత తీసిన తర్వాత ఇట్లా కలిపితే రౌండ్గా ఉట్టిన ఉడికి మంచిగా జిగులాగా వస్తుంది ఏ కూరనైనా కానీ. అందుకని అట్లా కలపాలి. ఇప్పుడైతే ఇది మూత పెట్టేసాను చూడండి. ఇప్పుడు ఇది అయిపోయింది, తీసి పక్కా పెట్టేస్తున్నాను. పక్కా పెట్టేసి ఇంకో ఇప్పుడు చేపలు ఉన్నాయి కదా చిన్న చేపలు, అదైతే వండుతున్నాను. ఇప్పుడు దానికి పెట్టాను. ఒకటి వండిన తర్వాత ఒకటి, ఎందుకంటే దేనికంటే దానికి, దేని మూత దానికి, దేని గిన్నె దానికే ఉండాలి. గంట కలిసినా కానీ వాసన వచ్చింది దీనిలో కలిసింది వద్దు అనేస్తారు. అందుకని అది మొత్తం అయిపోయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసి ఇప్పుడు ఈ చేపలది అయితే వండుతున్నాను. చేపలు ఇప్పుడు ఇది కొయ్యకూర అండి. ఇంతకుముందు తోటకూర పెసరపప్పు వండాము, ఇప్పుడు ఇది కొయ్యకూర. ఆకుకూరకి ఎప్పుడైనా కానీ కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది, లేదంటే అంత కారం కారం అట్లనే ఉంటుంది. మీరు కారం వేసుకునే జాగాలో పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే చూడండి నూనె పోసుకున్నాను, ఆకుకూర తగ్గట్టు నూనె పోసుకొని మనకు పట్ట ఇలాచి ఉంటుంది కదా, ఇలాచి లవంగం వేసాను. లవంగం పట్ట ఫస్ట్ నూనె వేడవంగానే అది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కొంచెం గోలిన తర్వాత ఈ చిన్న చేపలు ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అట్లా మూత పెట్టేసి కొంచెము ఉడకనివ్వాలి. అది పెద్ద మంట పెట్టద్దు, దీనికి మొత్తం చిన్న మంట పెట్టి పెట్టుకోవాలి. పెద్దగా పెడితే ఏంటంటే చేపలు ఉల్లిగడ్డలు అన్నీ మాడిపోతాయి. అందుకని మనం చిన్న మంట మీదనే చేసుకోవాలి ఇదంతా. మనకు నూనెలో ఈ చేపలు వేస్తే ఏంటంటే ఉడుకుతాయి మంచిగా, మనం తినేటప్పుడు కూడా వాసన అనేది రాదు. చిన్న మంట మీద పెడతాం కదా మంచిగా ఉడుకుతాయి, లోపల లోపల అంతా బాగా ఉడికిపోతుంది. మనకి చేప అనేది కూడా ఇరిగిపోదు, ఎట్లుందో అట్లనే ఉంటుంది. మనం పెద్ద మంట పెట్టి దబ్బ దబ్బ కలిపేసి దన దన చేస్తే ఏమవుతుందంటే చేపలు ఇరిగిపోతే ఉడకవు, అంతా ఇట్లా ఎచ్చిపచ్చిపోతుంటుంది. అందుకని ఇప్పుడైతే చూసా కదా పసుపు వేసాను, పసుపు అల్లం వెల్లిగడ్డ, ఇందులో కూడా అల్లం వెల్లిగడ్డ వేసుకున్నాను. వేసుకొని కొంచెము కలపాలి. కలిపేసి ఒక 2 నిమిషాలు ఆగి మనం ఆకుకూర ఉంది కదా బాగా కడిగి జల్లెట్లో వేసి పెట్టాం కదా, నీళ్ళంతా పోయే వరకు ఉంచుకోవాలి అది కూడా. ఇప్పుడైతే చూడండి చేపలు అయితే ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి, కొంచెం కూడా ఇది కాలేదు, కానీ మంచిగా ఉడుకుతాయి అవి. మనం ఇప్పుడు ఆకుకూర వేసుకోవాలి. ఆకుకూర ఏంటంటే తొందరగానే ఉడికిపోతుంది కదా, దానికోసం అనేసి దీంట్లో కూడా మీ ఇష్టం పెసరపప్పు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. చూడు గిన్నె నిండా అయింది ఆకుకూర. మీరు మీ ఇష్టం పెసరపప్పు దీంట్లో వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను వేసాను దీంట్లో. ఇప్పుడైతే చూడండి మెల్లిగా కలపాలి, దన్న దన్న కలిపితే కొంతమంది చాలా స్పీడ్గా ఇట్లా కలిపేస్తుంటారు. అట్లా కాకుండా మామూలుగా మంచిగా కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. కొంచెంసేపు మూత పెట్టుకొని తీసి చూడండి, మన గిన్నె నిండా ఉండే కదా, బగోని నిండా ఆకుకూర ఉండే కదా, సగం వచ్చేసింది. తర్వాత తీసేసుకొని ఉప్పు అయితే కొంచెం పప్పు చేపలు వేసాం కదా కొంచెం ఎక్కువ, కానీ మీరు చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువైతే తినలేం, తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తినలేం కదా. చూడండి అది 70% మొత్తం ఉడికిపోయింది ఆకుకూర చేపలు. అప్పుడు నేను ఈ పప్పు ఉంది కదా, పప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే పప్పు వేసేసాను నేను. పప్పు వేసి బాగా మంచిగా కలుపుకోవాలి, మెల్లిగానే కలపాలి, మళ్ళీ లేకపోతే చేపలన్నీ ఇరిగిపోతాయి. మళ్ళీ కలిపేసుకొని కొంచెం ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మనం ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. ఉప్పు అయితే వేసుకున్నాం కదా, కారం వేసుకోవాలి. కారం మీ రుచి తగ్గట్టు వేసుకోండి. నేను చేపలు వేసాను కదా, కొంచెం కారం ఎక్కువ ఉంటే బాగుంటుందని కొంచెం ఎక్కువ వేసినాను. మళ్ళీ ఒక స్పూన్ కూడా వేసుకున్నాను. వేసి బాగా కలిపిన. పచ్చిమిరపకాయలు వేయలే కదా, పచ్చిమిర్చి వేస్తే మీరు కారం తక్కువ వేసుకోండి, పచ్చిమిర్చి వేయకపోతే కారం తగ్గట్టుగా వేసేసుకోండి. వేసుకొని బాగా కలపండి. చూడండి ఇది మనం కలుపుతూనే ఉంటే కూడా మళ్ళీ అడుగంటుతుంది, అందుకే బాగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుతూ ఉంటే మనకి అది కొంచెం ఏంటంటే అడుగంటకుండా ఉంటుంది. మీరు ఒక మూత ఉంటుంది కదా, అడుగంటుతుంది అనుకున్నప్పుడు బగోని కింద అడుగున పలుచగా ఉంటుంది కదా, మూత పెట్టేసి పైన మూత మీద నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి పెట్టండి. ఆ నీటి ఆవిరి ఉంటుంది కదా, కింద ఆకుకూర అయినా కానీ మనం ఏదైనా ఫ్రై చేసుకున్నా మాడకుండా ఉంటుంది. ఇది పాతకాలంలో పాటించేవాళ్ళు చాలామంది. ఇప్పటికీ నేను కొన్నింటికి అట్లానే చేస్తాను, ఎందుకంటే మనకు ఊరికనే అడుగంటిపోతుంది. అప్పట్లో కుక్కర్లు లేకుండే కదా, అందుకనే అట్లా వేసి పెట్టేసేవాళ్ళు. ఒక గుంట లాంటి మూత చూసి నీళ్ళు పోసి పెట్టేసి చిన్న మంట పెట్టి వాళ్ళు పని చేసుకొని వచ్చే వరకు ఇది ఉడికిపోయేది. లేదంటే అట్లా నీళ్ళు పోసి పెట్టకపోతే అడుగంటిపోతుంది. చూడండి మనం దీంట్లో ఏమేమి వేసుకుంటున్నామో చూస్తున్నారు కదా, కారము, మసాలాలన్నీ వేసాను నేను. గరం మసాలా, ధనియాల పొడి, నేను చేసుకున్నది కొన్ని మసాలాలు సపరేట్ ఉన్నాయన్నమాట, అవి కూడా వేసాను ఫ్రైలోకి బాగుంటుందని వేసాను. ఇవైతే మనకి చటాకండి అది. ఇదైతే ఒక 150 గ్రామ్స్ ఉంటుంది పప్పు. ఆకుకూర అయితే 30 40 రూపీస్ తీసుకున్నాను, ఎక్కువనే వచ్చింది 40 రూపీస్కి బాగానే. ఇవన్నీ వేసి చేశాను, చాలా చాలా బాగుంది రుచి అయితే. చాలా రెండింటికి రెండు బాగున్నాయి, వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు బాగున్నాయి. మీకు నచ్చితే like and share, subscribe, please support.